చంచలమ్మ వాళ్ళైతే కారుతో అలా వెళ్తూ ఉంటారు. ఎవరు కారుకి అడ్డంగా రాళ్ళు పెట్టారు అని చెప్పి చంచలమ్మ వాళ్ళైతే దిగుతూ ఉంటారు. ఇక ఆ రాళ్ళు ఎవరు పెట్టారు అని చెప్పి బసవ ఆ రాళ్ళు తీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బసవ అయితే ఆ రాళ్ళు తీస్తూ ఉంటే చంటి అయితే ఎదురుగా వచ్చి నిలబడుతూ ఉంటాడు. ఏంట్రా రాళ్ళు అడ్డంగా పెట్టావు అని అంటే చంటి అయితే అలా చూస్తూ బాబుగారు అమ్మగారితో ఒకసారి మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పి చంటి అయితే అంటూ ఉంటాడు. అమ్మగారితో నేను ఒక విషయం మాట్లాడి తర్వాత మిమ్మల్ని నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంటి కాసైతే చంచలమ్మ ఏంటి చెప్పు అని అయితే అంటూ ఉంటుంది. మీరు ఒకప్పుడు నాకు మాట ఇచ్చారు గుర్తుందా అమ్మగారు, నేను ప్రేమించిన అమ్మాయిని మీకు చెప్తే నాకు పెళ్లి చేస్తామని చెప్పారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఆ మాటలకి చంచలమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మీరు నిజంగా నాకు మాట ఇచ్చారు అమ్మగారు, నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో మీరు తీసుకురా చంటి, నీకు నేను పెళ్లి చేస్తానని చెప్పి మీరు ఇచ్చిన మాట మీద నేను ఇప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పడానికే వచ్చాను అమ్మగారు అని అయితే చంచలమ్మతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే గతంలో తను ఇచ్చిన మాట గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఎవరిని ప్రేమించావో ఆ మనిషిని తీసుకురా చంటి, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేస్తాను, నేను నా ఖర్చుతో డబ్బు పెళ్లి చేస్తాను అని చెప్పి సింధూర చంచలమ్మ అయితే చంటికి మాటిస్తూ ఉంటుంది. ఆ టైంలో సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. నేను నీకు ఖచ్చితంగా మాటిస్తున్నానని చెప్పి చంచలమ్మతో అయితే చంటి మాటిస్తూ ఉంటాడు. చంటికి అయితే చంచలమ్మ మాటిస్తూ ఉంటుంది. అది గుర్తు చేసుకొని చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. అయితే ఆ ఇష్టమైన నేను ప్రేమించిన అమ్మాయిని ఇప్పుడు తీసుకొస్తే నాకు పెళ్లి చేస్తారా అమ్మగారు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అది ఎవరో కాదు సింధూర అమ్మాయి గారే అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. కేశవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక చంటి కోసం అయితే ఎదురు చూస్తూ సింధూర అయితే ఒక్కదాయే అలా కూర్చుని ఉంటుంది. ఇక మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా అమ్మగారు అని చెప్పి చంటి అయితే అందరిలో అడుగుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది చంటి అడిగిన మాటకి.